Hi dear students and parents, welcome back to my channel. This is me Ravi Kumar sir from Daviri Academy. Triple I T Triple I T JoSAA round six cut off ఏ విధంగా ఉంది, మరి ఎంతవరకు వచ్చేసింది, మరి open E W S, S C, S T, O B C వాళ్ళకి ఉందో ఒక వీ ఒకసారి వీడియోలో చూద్దాం. త్రిబుల్ ఐటీలు మన దగ్గర ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు ఉన్నాయి. ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలో ఎక్కువ భాగము C S E and E C E అమ్మ, electronics and communication engineering C S E మాత్రం ఉంటుంది. మరి కర్నూలు త్రిబుల్ IT కానీ అలాంటి చోట కొద్దిగా మెకానికల్ కూడా అక్కడక్కడ ఉంటుంది. Just one percent mechanical. Most of the seats belongs to the C S E and E C E. దీని కట్ ఆఫ్ ఏ విధంగా ఉందో ఓసీ పిల్లలకు ఒకసారి చూద్దాం. మరి ఓసీ ఫీమేల్ స్టూడెంట్స్కి మరి వచ్చేసి మణిపూర్ అమ్మ. మణిపూర్లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ విఎల్ఎస్ఐ డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల అరవై నాలుగు మణిపూర్ వచ్చేసింది. మణిపూర్లో తర్వాత మణిపూర్ నుంచి మణిపూరు తర్వాత కర్నూలు ఆంధ్రప్రదేశ్లో మెకానికల్ వచ్చేసింది ఆంధ్రప్రదేశ్. ఇవి ఎవరైనా సీసీఆబ్లో ట్రై చేయొచ్చు. మణిపూర్లో ఎక్కువ మంది శాతం జారరు. ఎవరైనా నాకు సిఎస్సిఏ కావాలంటే, ఈసీఈ కావాలంటే you you have to go to the Manipur. మణిపూర్లోకి సిద్ధమైతే మీరు ఈ సీట్లన్నీ మిగిలిపోతాయి అమ్మ. సీసీఆబ్లో ఇవన్నీ కూడా మిగిలే అవకాశం ఉంది. ఎవరైనా నాకు సిఎస్సి కావాలా, ఈసీ కావాలంటే you have to go to the Manipur. మణిపూర్కి సిద్ధంగా ఉండండి, అది గుర్తుపెట్టుకోండి. మనకి ఏడు వేల డెబ్బై తొమ్మిది వేల అయితే వచ్చేసినాయి. మరి ఇవి కూడా ఇక్కడ జెండర్ చూసినట్టయితే మణిపూర్లో అరవై వేలు వచ్చేసింది. మణిపూర్ స్టూడెంట్స్కి, మరి ఫీమేల్ మేల్ స్టూడెంట్స్కి అరవై వేలు వరకు వచ్చేసింది. ఎనభై యాభై ఎనిమిది వేల ఎనిమిది ఎనభై దాకా మరి వచ్చేసింది అరవై వేలకు. అక్కడ వాళ్ళకి డెబ్బై తొమ్మిది వేల దాకా మరి ఛాన్స్ వచ్చేసింది. ఇది ఓపెన్ స్టూడెంట్స్కి అరవై నాలుగు, నలభై నాలుగు. మరి రాజస్థాను, భోపాలు, ఫిజిక్స్ కంపిటేషనల్ ఈ విధంగా డేటా అయితే ఉంది. మనకి ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ డెబ్బై డెబ్బై ఏడు నుంచి మరి చిత్తూరు, శ్రీ సిటీ చిత్తూరు కూడా ఆర్టిఫిషియల్ ఇరవై ఏడు వేలకి వచ్చేసింది. తిరుచిరాపల్లి ట్వంటీ సెవెన్ థౌజండ్కి అయితే వచ్చేసింది. ఇది స్టూడెంట్స్. మరి ఎక్కడి నుంచి అయితే డెబ్బై తొమ్మిది వేల నుంచి ఇక్కడ నుంచి రాజస్థాన్, ఇక్కడ నుంచి అలహాబాద్ అయితే ఆరు వేలకు వచ్చేసింది. ఆరు వేల నుంచి స్టార్ట్ అయిపోయింది. Allahabad, Gwalior nine thousand five two one, Lucknow ఈసారి నంబర్ వన్ అలహాబాద్ అయితే number two number two Gwalior, number three వచ్చి లక్నో అమ్మ. లక్నో బాగా వచ్చేసింది. లక్నో తర్వాత ఇక జబల్పూర్ ఇలాంటివి వస్తాయి. నంబర్ ఫోర్ వచ్చి జబల్పూర్ వచ్చేసింది. స్టూడెంట్స్ మరి ఈడబ్ల్యూఎస్ చూద్దాం. మరి స్టూడెంట్స్ అదేవిధంగా చూసినట్టయితే ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ మరి లాస్ట్ మణిపూర్, వీళ్ళు మణిపూర్లో ఎక్కువ మంది ఖాళీలు అయ్యే ఉండే తెలుగు వాళ్ళే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టూడెంట్సే. కొంతమంది నాకు ఫోన్ చేసి నేను మణిపూర్ వెళ్ళను సార్, నేను సీశాబ్లో జాయిన్ అవుతానంటే మణిపూర్లో వేకెంటీగా ఎక్కువ సీట్స్ ఉంటాయి. మీకు నాకు సిఎస్సి త్రిబుల్ మరి ఈసీఈ కావాలంటే మీరు మణిపూర్ వెళ్ళిపోవచ్చు సీశాబ్లో. మరి పదకొండు వేలకు వచ్చేసింది, పదకొండు వేల ఆరు వందల అరవై ఐదుకి వచ్చేసింది మణిపూర్లో ఫిమేల్ ఫిమేల్ కేటగిరీ. ఇక్కడ మణిపూర్లో ఈడబ్ల్యూఎస్ చూసినట్టయితే పదివేలకు వచ్చేసిందమ్మా, పదివేలకు కట్ అయిపోయింది, పదివేలకు వచ్చేసింది. ఇక్కడ Manipur electronics and communication, Jabalpur smart smart manufacturing వచ్చేసి తొమ్మిది వేల ఏడు వందలకు వచ్చేసింది. కాంచీపురము మెకానికల్ ఇంజనీరింగ్, ఇవి గవర్నమెంట్, వీటిలో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫీజు ఉండదు. భాగల్పూర్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఎనిమిది వందలు, ఇట్లా రావటం అయితే జరిగింది. స్టూడెంట్ ఇరవై ఆరు మరి త్రిబుల్ ఐటీలు ఉన్నాయి కదా, ఎవరైనా కావాలంటే సీశాబ్లో ట్రై చేయండి. నాకు దూరమైనా పర్లాదు అనుకుంటే మీరు సీశాబ్కి వెళ్ళండి. సార్ నేను దూరం అయితే వెళ్ళాలి, సీశాబ్కి దూరంగా ఉండి you can join in ఎంసెట్లో join అవ్వచ్చు. ఈ టైంలో నేను ఎన్ని చెప్పిన స్టూడెంట్స్ వినరు కాబట్టి మీరు ఎక్కడైతే అక్కడ దూరం దగ్గరగా ఉంటే అక్కడ జాయిన్ అయిపోయింది అమ్మ. తర్వాత ప్లేస్మెంట్ వచ్చేది రాని తర్వాత సంగతి. తర్వాత తొమ్మిది వందల నలభై ఒకటి నుంచి స్టార్ట్ అయ్యింది మరి అలహాబాద్లో. మరి చూద్దాం ఒక ఓబీసీ స్టూడెంట్స్ కూడా చూద్దాం. మరి ఓబీసీ విషయానికి వస్తే ఓబీసీ కూడా మణిపూర్ ముప్పై వేలమ్మ, మణిపూర్ లాస్ట్ వచ్చింది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇరవై ఎనిమిది. అంటే మణిపూర్లో కొన్ని గొడవలు అవుతున్నాయి, గొడవలతో మీకేం సంబంధమో, మీరు క్యాంపస్లో ఉంటారు, you will be in the campus, safe side army అన్నీ ఉంటాయి, సెక్యూరిటీ మొత్తం ప్రొవైడ్ చేస్తారు. గేట్ నుంచి గేట్ లోపలికి ఒక్క మరి ఒక పురుగు కూడా గేట్ బయటలో బయట నుంచి లోపలికి వెళ్ళటానికి లేదు, లై బై లోపల నుంచి కూడా బయటికి మీరు వెళ్ళరు వెళ్ళరు అన్ని క్యాంపస్లోనే ఉంటాయి. హాస్టల్ ఫెసిలిటీ బాగుంటుంది. మరి వెదర్ కండిషన్స్ కూడా మణిపూర్లో కూడా బాగుంటాయి. అది దూరం దూరమే ఇంపార్టెంట్. దూరం అంటే అది నెగిటివ్ మన తెలుగు రాష్ట్రాలకి, ఏపీ కానీ ఆంధ్ర కానీ తెలుగు దూరం దూరం అంటే అది గుర్తుపెట్టుకోండి. ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. కొన్నిసార్లు ఏంటంటే మనం ఇబ్బందిగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు మీరు ఒకసారి వెళ్తే సిక్స్ మంత్స్కి ఒకసారి మీ ఇంటికి వస్తారు, మధ్యలో ఇంకా రారు, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరైతే నాకు కెరియర్ ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళు మణిపూర్ వెళ్ళిపోండి, మణిపూర్ వెళ్ళిపోయిన ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ బగల్పూర్లో ఇరవై నాలుగు వేలు వచ్చింది. మరి చూసినట్టయితే ఇక్కడ బగల్పూర్ ఇక్కడ అమ్మ అబ్బాయిలకి వచ్చేసి ఇరవై రెండు వేలకు వచ్చేసింది. ఇరవై రెండు వేలు మణిపూర్ ఎలక్ట్రానిక్స్ విఎల్ఎస్ఐ డిజైన్ ఇరవై రెండు. దీనికి మంచి ప్లేస్మెంట్స్ ఉంటాయి విఎల్ఎస్ఐలో, క్వాల్కామ్ కానీ ఏఎండి కానీ ఇంటెల్ కానీ ఇట్లా చిప్ మ్యానుఫ్యాక్చరర్స్ మిమ్మల్ని రిక్రూట్ చేసుకోవటం అయితే జరుగుతుంది. ఈ విధంగా చూసినట్టయితే ధారవాడు, రాజస్థాను, మన కెరియరే ఇంపార్టెంట్ అనుకుంటే you can go in join in the Manipur. సరే నాకు దూరం అంటే you better to join in EAMCET college Telangana కానీ ఆంధ్రలో కానీ జాయిన్ అవ్వచ్చు, మీ ఇష్టం అది. శ్రీ సిటీలో మన కంప్యూటర్ సైన్స్ పదివేలకు వచ్చేసింది శ్రీ సిటీ. ఇది స్టూడెంట్స్ మరి పదివేలు అది ఒకసారి నోట్ డౌన్ చేసుకోండి. మరి సీశాబ్లో రావచ్చు, ఇవి కూడా ఇరవై ఐదు వేలకైతే స్టార్ట్ అయిపోయింది అలహాబాదు ఒకటి. ఇక్కడ రెండోది లక్నో వచ్చేసింది, మూడోది గ్వాలియర్. ఒక్కోసారి లక్నోనే ఈసారి ముందు వచ్చింది. సిఎస్సి మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది. మరి ఎస్సీ స్టూడెంట్స్ విషయానికి వస్తే ఎస్సీ స్టూడెంట్స్ కూడా మణిపూర్లో వెళ్ళారు పదమూడు వేల రెండు వందలు. ఇక్కడ సీట్స్ ఎక్కువ ఖాళీగా ఉంటాయి స్టూడెంట్స్. మరి మణిపూర్లో పదమూడు వేల నూట అరవై ఎనిమిది వచ్చేసింది. ఇక్కడ ఫీమేల్ కేటగిరీలో పదమూడు వేలు అయితే ఇక్కడ మేల్కి అయితే పదకొండు వేల వరకు వచ్చేసింది. మేల్కి అయితే పదకొండు వేలకైతే కట్ అయిపోయింది. ఇది ఎస్సీ కేటగిరీకి సంబంధించిన డేటా. ఇది కర్నూలు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ తొమ్మిది వేల ఎనిమిది వందలు వచ్చింది. పూణేలో తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై. JEE main twenty twenty six prepare అయ్యే వాళ్ళకి కూడా మరి నా సలహా, మీకు త్రిబుల్ ఐటీలో సీట్ రావాలంటే ఓసీ పిల్లలు నైంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ నుంచి నైంటీ నైన్ మీకు త్రిబుల్ ఐటీలో సీట్ వస్తుంది. మరి అదేవిధంగా ఎస్సీ మరి ఓబీసీ పిల్లలకు కూడా ninety seven to ninety eight ఆ ప్రాంతంలో ఓబీసీ పిల్లలు, ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఇది స్టూడెంట్ మరి JEE main twenty twenty six వాళ్ళు కూడా కష్టపడి చదవండి. తర్వాత మీకు కష్టపడి చదివితే ఏంటంటే మీకు మీకు కావాల్సిన చోట మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ఎన్ఐటి కానీ, త్రిబుల్ IT కానీ, ఐఐటి కానీ, అలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. సపోజ్ ఇప్పుడు JEE main twenty twenty five స్టూడెంట్కి ఇంకా అవకాశం లేదు, వాళ్ళకు ఎంసెట్లోనైనా చేరాలి. నేను మొదటి మొట్టమొదటి నుంచి చెప్తున్నాను, మీరు ఎంసెట్లోనైనా చేరండి, తర్వాత త్రిబుల్ ఐటీలో ఇంక ఒకేసారి ఎవరికైనా లైఫ్లో ఎడ్యుకేషన్ అనేది ఒకేసారి, అందుకని కష్టపడి చదవండి, ఉండా సమయాన్ని యూజ్ చేసుకోండి అని మన ఛానల్ తరఫున JEE Main ట్వంటీ ట్వంటీ సిక్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళు ఇప్పుడు అప్కమింగ్ సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ చదువుతారో వాళ్ళ స్టూడెంట్స్ చెప్తున్నాను, మంచిగా చదవండి. ఈ లైఫ్, ఈ సెకండ్ ఇయర్ అనేది మళ్ళీ మీ జీవితంలో మీరు చదవలేరు, ఇది మీకు ఎండ్ అయిపోతుంది, ఈ ఎండ ఎండ కోట పడిపోతుంది. చదవండి, ఐఐటిలో సీటు కొట్టండి ట్వంటీ ట్వంటీ సిక్స్లో. ఇది స్టూడెంట్స్. మరి ఎస్సీ స్టూడెంట్, మరి ఎస్టీ కూడా, మరి ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే వీళ్ళు కూడా మణిపూర్ వెళ్ళారు. మీరు ఎవరైనా మణిపూర్లో సీట్ కావాలంటే మీకు డెఫినెట్గా మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈసీ కానీ, ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్, కంప్యూటర్ సైన్స్ ఐదు వేల ఎనిమిది వందలకు మణిపూర్లో వచ్చేసింది. ఎస్టీ స్టూడెంట్కి ఆరు వేలు వచ్చేసింది. ఇది స్టూడెంట్స్. మరి ఎస్టీ స్టూడెంట్కి మేల్ క్యాండిడేట్లు ఐదు వేల ఐదు వందల అరవై, ఐదు వేల ఐదు వందల నలభై ఒకటి, ఈ విధంగా మరి డేటా అయితే వచ్చేసింది. ఇది కట్ ఆఫ్ ఈ విధంగా ఉంది. S C student West Bengal, Kalyani, Sri City artificial నాలుగు వేల మూడు వందలు. కొన్ని సీట్స్ అయితే మిగిలి ఉన్నాయి. కొంతమంది దూర దూరంగా ఉన్న ఎన్ఐటీలకు వెళ్ళే పరిస్థితి లేదు. ఎన్ఐటి కానీ, త్రిబుల్ IT కానీ, జిఓ ఐఐటీస్కి వెళ్తే వెళుతున్నారు కానీ వెళ్ళే పరిస్థితి లేదు. సీశాబ్లో భారీగా సీట్స్ మిగిలే అవకాశం ఉంది. చూస్తుంటే కొంతమంది స్టూడెంట్స్ లాస్ట్లో డ్రాప్ అయ్యి ఎంసెట్కి వెళ్ళే విధంగా నాకు వాళ్ళ పల్సు, వాళ్ళ మైండ్ సెట్ అర్థమవుతుంది. కొంతమంది మన మెంటర్షిప్లో జాయిన్ అయిన స్టూడెంట్సే చెప్తున్నారు, నేను అంత దూరం వెళ్ళలేను, నేను ఇక్కడే జాయిన్ అవుతాను. మనం ఎన్ని చెప్పినా, నేను ఎన్ని చెప్పినా ప్లేస్మెంట్స్ మన లోకల్ కాలేజీలో ఉండవమ్మా, అక్కడికి వెళ్ళండి అని నేను చెప్తున్నా కానీ వాళ్ళు వింటలేదు. ఇది స్టూడెంట్స్. మరి ఆరు వందల తొమ్మిది వరకు అయితే స్టార్ట్ అయిపోయింది. అలహాబాద్ ఒకటి, గ్వాలియర్ రెండు, మూడు, ఈసారి లక్నో కూడా వచ్చేసింది. లక్నో లక్నో మూడు మూడు కంప్యూటర్ సైన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మూడు వచ్చేసింది. All the best student. మరి సీశాబ్కి ఎవరైనా మన హెల్ప్ కావాలంటే కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. మరి స్టూడెంట్స్, మరి ఎస్సీ స్టూడెంట్స్ విషయానికి వస్తే ఈ విధమైన కట్ ఆఫ్ ఉంది. ప్రతి స్టూడెంట్స్ కూడా కష్టపడి చదవండి. ఎవరైనా JEE main twenty twenty six prepare అవుతున్నారో మీ యొక్క పాత్ని కరెక్ట్గా పెట్టుకోండి. All the best student. మరి కొంతమంది ఎవరైనా ఉండారు, మన మెంటర్షిప్ కూడా జాయిన్ అవ్వండి కావాలంటే, మీ అది మీ ఇంట్రెస్ట్. ఇది స్టూడెంట్స్, మరి ఎవరైనా మెంటర్షిప్ కావాలి, సార్తో మాట్లాడాలనుకుంటే మరి రెండు వేల రూపాయలు అయితే పే చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఇది నంబర్, మన WhatsApp number, క్యూఆర్ కోడ్. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అమౌంట్ని మీరు స్క్రీన్ షాట్ చేసి మరి దీనికి పంపినట్టు మనము మరి మీతో మాట్లాడటం జరుగుతుంది. సీశాబ్కి కావాల్సిన గైడెన్స్ కూడా ఇస్తాను. సిడిఎస్ సీశాబ్కి కావాల్సిన ఎన్ఐటి, తర్వాత మరి త్రిబుల్ IT, జిఎఫ్టీకి సంబంధించిన గైడెన్స్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు please like, share my channel, subscribe చేసుకోండి. Thank you, bye.